కామ్రేడ్ గద్దరన్నతో నాకున్నటువంటి అనుబంధం దాదాపు నలభై ఏళ్ళు. నాకు నిన్నటితోటి అరవై ఏళ్ళు. అందులో నలభై ఏళ్ళు కామ్రేడ్ గద్దరన్నతో నాకున్నటువంటి పరిచయం. యాభై ఏళ్ళుగా నేను పాట పాడుతున్నా. ఇది కామ్రేడ్ గద్దరన్న భువనగిరిలో బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి కామ్రేడ్ గద్దరన్న పరిచయం నాకు. ఇక్కడున్న పాశమన్నకు తెలుసు ఆ విషయం. ఇంకా తమ్ముడు పృథ్వీ రావాల్సింది ఉండే ఇక్కడికి. అయితే కామ్రేడ్ గద్దరన్న గురించి మాట్లాడుకోవాలని అనుకుంటే నా అభిప్రాయం మేరకు మూడు భాగాలుగా మాట్లాడుకోవచ్చు. ఒకటి నక్సల్బరీ ఉద్యమం, రెండు కుల నిర్మూలన పోరాటాలు, మూడు తెలంగాణ ఉద్యమం. ఈ మూడింటిలో తను చేసినటువంటి కృషి, సరే ఎవరెవరికి ఏ అభిప్రాయాలున్నా, ఎవరు ఎంత నష్టపోయినరు, ఎంత కష్టపడ్డరు అంటే ప్రతి వాళ్ళ జీవితంలో కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లు, కడగండ్లు ఎన్నో ఉన్నాయి. అవన్నిటినీ అధిగమించి పోతున్నాం మనం ముందుకు. సరే, కొంతమంది ఇవాళ ఎక్కడున్నా కానీ, ఎక్కడున్నా ఎట్లున్నా పునాది మాత్రం అక్కడే అనేటువంటిది మాత్రం వాస్తవం. కానీ ఎక్కువ జీవితం ఎక్కడుంది అని మనం గద్దరన్న గురించి మాట్లాడుకున్నప్పుడు విప్లవ జీవితమే ఉందనేది మర్చిపోవద్దు. అందులో ఆయన ఎంతమంది అమరులను వాళ్ళ కుటుంబాలకు దగ్గరకు చేర్చినటువంటి, వాళ్ళకొక తోడబుట్టు తోబుట్టువుగా ఎంతోమందిని ఆ కుటుంబాలకు చేర్చి వాళ్ళకు భరోసానిచ్చి నేను మీకు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి అన్న కామ్రేడ్ గద్దరన్న. కామ్రేడ్ గద్దరన్న పాటలు చాలా పాటలు నేను పాడినాను. అందులో వాళ్ళ అమ్మ గురించి రాసుకున్నటువంటి, అంటే అందుకే నేను చెప్తుంటా చాలాసార్లు, తల్లిని ప్రేమించిన వాళ్ళు ప్రజల్ని ప్రేమిస్తారు అని. అది తన ద్వారా నిరూపితమైంది. ఇంతకుముందు చాలామంది సారు మాట్లాడుతున్నప్పుడు కూడా మెదడుకు చాలా ఆలోచింపచేసే విధంగా ఉంటుంది. అందుకే రాజ్యం భయపడుతుంది పాటకు, అందుకే అందుకే రాజ్యం భయపడుతుంది ఆ పాటకు. అందుకోసమే నిర్బంధాన్ని కొనసాగిస్తుంది, పాటను నిర్బంధించాలని చూస్తుంది, పాటను ఆపాలని చూస్తుంది. అందుకే కావచ్చు అదే ఎట్లా నిన్న అన్న అంత్యక్రియలు జరుగుతున్నప్పుడు అధికారిక లాంఛనాలతోటి జరిపినప్పుడు సరే ఎవరికెవరికి ఏ అభిప్రాయాలు ఉన్నా ప్రజల లాంఛనం మాత్రం చాలా చాలా ఘనంగా జరిగింది. అది ఎవ్వరము ఊహించలేకుండా, అంటే ఒక అధికారంలో ఉన్నటువంటి ఎంత గొప్ప లీడర్కైనా కూడా హానర్ చేయనంతగా ప్రజలు లక్షలాది మంది, కోట్లాది మంది ప్రపంచమంతా చూస్తున్నట్టుగా అన్న అంతిమయాత్ర కొనసాగింది. అది కండ్ల నిండుగా మనమంతా చూసుకున్నాము, అన్నను ఒక ఆనర్ చేసినాము. ఇవాళ కూడా ఒక ఘనమైనటువంటి కళాకారులతోటి ఘనమైన నివాళి ఇక్కడ జరుగుతూ ఉంది. ఇది కూడా నిజంగా గొప్ప హానర్ అన్నకు అని నేను అనుకుంటున్నాను. అయితే నేను ఒకటే నిన్న మీడియా మిత్రులతోటి అడిగినప్పుడు, మాట్లాడినప్పుడు నేను ఒకటే చెప్పినాను, అధికార లాంఛనాలతోటి జరుగుతున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అని అంటే, అధికార లాంఛనాలతోటి జరపాలని అనుకున్నటువంటి ప్రభుత్వాలు అతని మీద కేసులు ఎత్తివేయాలని చెప్పేసి అన్న తన జీవిత సహచరి కామ్రేడ్ విమలక్కతో కలిసి ఎంతోమంది దగ్గరికి అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయినప్పుడు ఎందుకు ఎత్తేయలేకపోయింది? కనీసం ఇప్పటికైనా స్పందించి ప్రజా ఉద్యమకారులపైన ప్రజా ఉద్యమాలపైన నిర్బంధాన్ని కొనసాగించకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుందని నా అభిప్రాయంగా నేను చెప్పినను. ఎత్తేయాలని చెప్పేసి కూడా నేను చెప్పినాను. అదే చివరి వరకు ఆఖరికి కేసులతోటే అన్న మనకు దూరమయ్యిండు, కేసులతోటే అమరత్వం పొందిండు అన్న. అట్లా ఆయన అమరత్వం పొందే కంటే ముందు పోయిన నెల సరిగ్గా ఇరవై పదిహేనో తేదీ ఇరవయో తేదీ అనుకుంటాను, ఇరవయో తేదీ నిమ్స్ హాస్పిటల్లో ఒక కామ్రేడ్కు ఆరోగ్యం బాగలేదని మేము సెకండ్ ఒపీనియన్గా నిమ్స్ హాస్పిటల్కు ఆ రిపోర్ట్స్ పట్టుకొని పోయినప్పుడు నేను కామ్రేడ్ అమర్ ఆ డాక్టర్ దగ్గరికి పోయి బయటకు వస్తున్నటువంటి సందర్భంలో నిమ్మ సత్యనారాయణ అన్న ఫోన్ చేసి గద్దరన్న వచ్చిండురా వస్తావా అని అడిగిండు. గద్దరన్న వస్తే ఎందుకు రాను అని చెప్పేసి గద్దరన్న దాకా పోయి కూర్చొని చాలా విషయాలు ఈ ఆరోగ్య సమస్యలే మాట్లాడి అన్ని విషయాలు మాట్లాడుకుంటున్నప్పుడు అమర్ని దగ్గరికి తీసుకొని నాకు ఒక పాట రాయాలరా తమ్ముడు నువ్వు అని చెప్పిండు. నీ మీద ఇప్పుడేందే, ఎప్పుడో రాసినా, నీకు తూటా తలిగినప్పుడే పాట రాసినా నేను. ఆ పాట అరుణోదయ పాడింది. కైగట్టి పాడుతుంటే కత్తి గొంతు మీదనో గజ్జగట్టి ఆడుతుంటే గన్నులెక్కు పెట్టిరో, గజ్జగట్టి ఆడుతుంటే గన్నులెక్కు పెట్టిరో, గజ్జగట్టి ఆడుతుంటే గన్నులెక్కు పెట్టిరో. ఈ పాట ఆనాడే అరుణోదయ పాడిందంటే అది కాదు, ఇప్పుడు మళ్ళా రాయాలి అని అన్నాడు. అంటే బహుశా మరి తనకెందుకు ఏమనిపించిందో తెలియదు కానీ పాట రాయాలని ఎందుకన్నాడో బహుశా ఇందుకే అన్నాడేమో అనేటువంటిది ఒక బాధ మాత్రం మాకు మిగిలింది. ఆ పాట ఇప్పుడు మళ్ళా కొత్త పాట ఒకటి కామ్రేడ్ అమర్ రాసిండు. దానికంటే ముందుగా నేను అరుణోదయ టీం ఎన్ని వేదికలు పంచుకున్నామో ఆనాటి నుంచి ఈనాటి వరకు అన్న జీవితం ఆర్ట్స్ లవర్ నుంచి మొదలై తర్వాత జననాట్య మండలి, ఆ తర్వాత అనేక సందర్భాల్లో చర్చలు, చర్చల కంటే ముందు, చర్చల తర్వాత ఎట్లెట్లా ఆ ప్రస్థానం మొదలైందో వారితో పాటు మా ప్రస్థానం కూడా అటు జననాట్య మండలి, ఇటు అరుణోదయ, డెబ్బై రెండులో ఆవిర్భవించినటువంటి జననాట్య మండలి, ఆ తర్వాత డెబ్బై నాలుగులో ఆవిర్భవించినటువంటి అరుణోదయ, ఈ రెండు విప్లవ సాంస్కృతిక ఉద్యమాలు రెండు పాయలుగా ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఎన్నో జ్ఞాపకాలు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఆ జ్ఞాపకాల్ని పంచుకోవడానికి అనేక వేదికలు ఉన్నప్పటికీ ఇవాళ ఒక ఘనమైనటువంటి నివాళి కళాకారులతో ఇక్కడ జరుగుతున్న సందర్భంలో ఇవాళ ఇక్కడ చెప్పక తప్పదు అని కూడా నేను అనుకుంటున్నాను. అయితే అన్న తల్లి గురించి రాసుకున్నటువంటి పాట మీ అందరికీ తెలిసిందే. అది నేను కూడా వాడినా, మీరందరూ వాడుకున్నట్టే మేము కూడా వాడినాము. సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు చిన్నబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా. సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు చిన్నబోయి కూసున్నాకమ్మో ఎందుకమ్మా. ఈ పాట అనేక వేదికల మీద నేను పాడినను. అంతేకాదు, బిడ్డ పుడితే ఎట్లుంటుంది అంటే ఇవాళ లోకం మీద బిడ్డ పుడితే ఎట్లుంటుంది, కొడుకు పుడితే ఎట్లుంటుంది అనేటువంటి దానిపైన ఆ సందర్భాన్ని దృష్టిలో ఉంచుకొని అన్న అందరికీ దగ్గరికి, అంటే ఒక ఉత్పత్తి అనేటువంటిది, ఉత్పత్తి, శ్రమ, ప్రకృతి వీటిని చాలా ప్రేమించేవాడు అన్న. అందుకని శ్రమను గౌరవించేటువంటి వ్యక్తి, ఉత్పత్తికి దగ్గరగా లేనోడు దేనికి పనికిరాడు అనేటువంటిది అమరు చెప్తుంటాడు చాలాసార్లు. అందుకని ఉత్పత్తిని శ్రమను గౌరవించినటువంటి వాళ్ళు వాళ్ళకు వాళ్ళుగా కూడా సరిగ్గా చూసుకోలేరు. అందుకోసం భూమికి భారంగా బతికే బతుకులు ఉంటాయి. కానీ ఉత్పత్తి చేసేటువంటి వాళ్ళు వాళ్ళు కడుపు నిండా తిని పది మందికి కడుపు నిండా పంచేటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి పాటని కామ్రేడ్ గద్దరన్న అక్కున చేర్చుకొని ఆ పాటని శ్రమజీవుల దగ్గరికి చేర్చినటువంటి వ్యక్తి గొప్ప వ్యక్తి కామ్రేడ్ గద్దరన్న. అందుకోసమే ఇవాళ అనేక పాటలు, ఎన్ని పాటలు వచ్చినా అన్ని పాటలు కూడా గుడిసెదాకా పోయినాయి, గుడిసెదాకా పోయినాయి ఆ పాటలన్నీ కూడా. అందుకోసం ఎన్ని పాటలు, ఒకటి కాదు రెండు కాదు, ఏ పాట రాసినా అది అందరికీ చేరువగా ఉండే విధంగా ఉండేటువంటి పాటలు ఉంటాయి. అందుకోసమే నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టెనాని ఓలచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టెనాని ఓలచ్చ, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి మొగడు ముద్దాడ రాలే ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి మొగడు ముద్దాడ రాలే ఓలచ్చ గుమ్మడి. ఇట్లా ఈ పాట, ఇంకా చాలా పాటలు మేము. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో ఎన్నేలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, లో ఎన్నేలమ్మ ఆకుల ముద్దాడే, నైకురాకుల ముద్దాడే.
యుద్ధంలో వీరుణ్ణి, యుద్ధంలో వీరుణ్ణి, యుద్ధంలో వీరుణ్ణి తుపాకి ముద్దాడే, ఆ తూటాలు ముద్దాడే, ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే, భూతల్లి ముద్దాడే, భూమి ముద్దాడే, భూతల్లి ముద్దాడే, రణభూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే, ఆ వీరుణ్ణి ముద్దాడే, ఆ వీరుణ్ణి ముద్దాడే. ఇట్లా ఎన్నో పాటలు, ఎన్నో జ్ఞాపకాలు. అంతేకాకుండా కామ్రేడ్ సంజీవ్ యొక్క శైలిని తర్వాత దాన్ని అందిపుచ్చుకున్నటువంటి కామ్రేడ్ గద్దరన్న లా రా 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 నా రా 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 రో రా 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 రో రా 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 రో లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లా రా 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 రా. ఇది ఇట్లనే ఇంకా రా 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 రో రా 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 రో రా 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 రో రా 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 రో రా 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 రా. ఆగదు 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 ఈ ఆకలి పోరు, ఆగదు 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 ఈ ఆకలి ఆగదు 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 ఈ ఆకలి పోరు. దానికంటే ముందుగా ఏదైతే కోరి పాట రాపించుకున్నాడో కామ్రేడ్ అమర్ చేత ఆ పాట మీ ముందు కొత్త పాట పాడిన తర్వాత దీనితో మిగు ముగించేస్తాను. కొంచెం మంచినీళ్ళు ఇవ్వరా ప్లీజ్? నిన్న నిన్న మొన్న అన్నతో కలిసి ఉండి అక్కడ గొంతంతా పోయింది.
పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, పాటకు లేదు మరణం, జనమాటకు లేదు మరణం, పాటకు లేదు మరణం, జనమాటకు లేదు మరణం. విప్లవ యుగాన గద్దరు జననం, విప్లవ యుగాన గద్దరు విప్లవ యుగాన గద్దరు జననం, విప్లవ యుగాన విప్లవ గీతం పల్లవి చరణం, పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, పాటకు లేదు మరణం, నీ ఆ ఉరుముల మెరుపుల నక్సల్ బరికి పుట్టిన బిడ్డర గద్దరు పుట్టి.